అందువల్ల దుర్గా సప్తశతి పారాయణ చేస్తారు. దుర్గా సప్తశతి 700 శ్లోకాలతో ఉంటుంది. మనకి చూడండి, పూజలు అడుగుతూ ఉంటాం మనం. ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం అని చెప్తాం సంకల్పంలో. ధర్మానికి సంబంధించింది మనుధర్మశాస్త్రం, అలాగే అర్థానికి సంబంధించింది దేవి మహాత్యం, కామానికి సంబంధించింది వాత్సాయని కామశాస్త్రం, మోక్షానికి సంబంధించింది భగవద్గీత. అందువల్ల మనం చండీ హోమం జరుగుతున్నప్పుడు అవకాశాన్ని విడిచిపెట్టకూడదు. తప్పనిసరిగా వెళ్ళి దర్శనం చేసి అక్కడ ప్రసాదం తీసుకుని రావాలని చెప్పి శాస్త్ర ప్రమాణం. కాబట్టి మనకి 24వ తారీఖున మనకి ఎల్బిచెల్ల గ్రామంలో గంగానమ్మతల్లి గుడి దగ్గర చండీ యాగం జరుగుతోంది. తప్పనిసరిగా అవకాశాన్ని ఉపయోగించుకోండి అందరూ కూడా. అలాగే ఈ నవరాత్రుల గురించి మీకు కొంచెం అందించగలిగానని అనుకుంటున్నాను. అమ్మవారి గురించి కొన్ని విషయాలు చెప్పి నా యొక్క ప్రవచనాన్ని సంపూర్ణం చేస్తాను. పోతన గారు అంటారు భాగవతాన్ని ప్రారంభిస్తూ, అమ్మలగన్న ఎమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి ఉచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండి యమ్మ దుర్గమాయమ్మ, కృపాబ్ది ఈవుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటారు. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటే ఆ తల్లి లక్ష్మీదేవిని సృష్టి చేసి విష్ణుమూర్తికి, సరస్వతీదేవిని సృష్టి చేసి బ్రహ్మగారికి, పార్వతీదేవిని సృష్టి చేసి శంకరుడికి ఇచ్చింది. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. చాలా పెద్దమ్మ అంటే ఎప్పటి నుంచో ఉన్న తల్లి. ఎప్పటి నుంచి ఉందట? ఓ తారీఖు ఏమీ లేదు. మరి ఏం చెప్పాలంటే సనాతనురాలు ఎప్పటి నుంచో ఉంది అంతే. మా సనాతన ధర్మంలో ఎప్పటి నుంచో ఉన్న తల్లి పూర్వజ అను పేరు ఆవిడికి, ఓ నామం. ఎప్పటి నుంచో ఉన్న తల్లి. అందుకే మనకి ఆ తల్లి బాలాస్వరూపంగా ఉంటుంది. ఇవాళ బాలాదేవి పూజ, బాలా త్రిపుర సుందరి మాత. అలాగే ఆవిడే దుర్గమ్మగా ఉంది, ఆవిడే పుంతలో ముసలమ్మ తల్లిగా ఉంది గ్రామ గ్రామానికి. పుంతలో ముసలమ్మ తల్లి అంటే ఆ తల్లి వృద్ధురాలు అయిపోయిందని కాదు, జుట్టు నిలిచిపోయిందని కాదు, దాని అర్థం ఎప్పటి నుంచో ఉన్న తల్లి. అందువల్ల పుంతలో ముసలమ్మ తల్లిగా ఉంటుంది. చూడు దుర్గానామాలు చూడండి. దుర్గానామాల్లో ఆవిడ నామాలు కొన్ని ఉన్నాయి. మనం పరిశీలన చేస్తే నిత్య యవ్వని, మదశాలిని ఆవిడ నామాలు. ఎప్పుడు నిత్య యవ్వనంలో ఉంటుంది ఆవిడ. నిత్యయవ్వనంలో మనం ఉంటామా? ఓ 10 సంవత్సరాల క్రితం ఫోటో చూసి తప్ప ఎంత బాగుందో అని అప్పుడు అనుకుంటాం. ఇప్పుడు వేరేగా ఉంటాం. ఇంకో 10 ఏళ్ళు పోతే ఇంకోలా ఉంటాం. మనం కాలానికి లొంగిపోతూ ఉంటాం, వశపడిపోతూ ఉంటాం. ఆ తల్లి కాలానికి లొంగదు, కాలం ఆవిడకి లొంగి ఉంటుంది. కాలాన్ని మనం ఎలాగా లెక్కిస్తామంటే, ఒకరోజు సూర్యోదయం ఒక రోజు మొదలైంది, సూర్యాస్తమయం పగలకాలం వెళ్ళిపోయింది, చంద్రోదయం రాత్రి మొదలైంది, చంద్రాస్తమయం ఉదయానికి, రాత్రి కూడా వెళ్ళిపోయింది, అంటే ఒక రోజు వెళ్ళిపోయింది. ఇది కాలాన్ని చంద్రుని బట్టి సూర్యుని బట్టి లెక్కగడుతూ ఉంటాం జ్యోతిష్ శాస్త్రంలో. అయితే ఆ సూర్యచంద్రుల్ని ఆ తల్లి చెవులకు తాటంకాలుగా పెట్టుకుంటుందట. అందువల్ల కాలం ఆ తల్లికి లొంగి ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ తల్లి కాలానికి వశపడదు. అందువల్ల నిత్య యవ్వని, ఎప్పుడూ 16 సంవత్సరాల అమ్మాయిలా ఉంటుందంట తల్లి. నిత్య యవ్వని మదశాలిని అంటే ఎప్పుడు శక్తితో ఉంటుంది. మనకి ఎప్పుడు శక్తి ఉంటుందా? ఉండదు. అదే వెంకటరమణ గారు గుడి చేయని చెప్పి వెళ్ళిపోయారు, అంటే ఆకలి అయింది పాపం. శక్తి ఉండదు మనకి. కొంతసేపు పొద్దున ఉదయాన్నే లేచాం, కాలకృత్యాలు తీర్చుకున్నాం, స్నానం చేసాం, పూజ చేసుకున్నాం, సూర్య నమస్కారం చేసుకున్నాం, లోపల ఏమన్నా వెయ్యాలి, శక్తి ఉండదు. శుభ్రంగా టిఫిన్ చేసాం, బ్యాంక్కి వెళ్ళాం, అక్కడ 2 అయిపోయింది, మళ్ళీ ఆకలి అయిపోద్ది అక్కడ, మళ్ళీ వచ్చి భోజనం చేయాలి, శక్తి ఉండదు. మళ్ళీ సాయంకాలం మళ్ళీ బడలిపోయాం, వచ్చాం, స్నానం చేసాం, మళ్ళీ భోజనం చేసి పడుకోవాలి. అంటే ఎప్పటికప్పుడు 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 మనకు శక్తి ఉంటుంది, తగ్గిపోతుంటుంది, వస్తూ ఉంటే తగ్గిపోతుంటుంది. శక్తి ఇప్పుడు ఒకలా మనకు ఉండదు. కానీ ఆవిడ మతశాలిని, ఎప్పుడూ శక్తితో కూడి ఉంటుందమ్మా. దుర్గానామాలు చూడండి, ఆ నామాల్లో ఉంటాయి. నిత్య యవ్వని మతశాలిని అనే నామాలు తల్లికున్నాయి. మరి ఆయన పరమేశ్వరుడు ఓం కాలాయ నమః ఓ నామం, ఓం కాల కాలాయ నమః. కాలం అంతా కూడా ఈశ్వరుడు నడక, అది నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఓం కాలాయ నమః, కాలమే ఈశ్వరుడు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు, అర్జున బలిష్టమైన కాలస్వరూపుడను నేనే. అందువల్ల కాలము ఈశ్వరం, ఈ కాలం ఈశ్వరుడు. కాలం నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది, ఎవరి కోసం ఆగదు కాలం. కాలం ఈశ్వర స్వరూపం. అలాగే కాల కాలాయ నమః అంటే ఆయన కాలుని చంపేశాడు, మన్మధుణ్ణి బూడిచ్చేశాడు, మూడో కంటి మంటతో మన్మధుణ్ణి కాల్చేశాడు. అలాగే యమధర్మరాజు గారిని ఆ ఎడంకాలతో తన్ని త్రిశూలంతో పొడిచి చంపేశాడు. మార్కండేయుడు ఆయనకి ఆయువు తీరిపోతుందని తెలిసి శివాలయంలోకి వెళ్ళి శివలింగాన్ని కౌగిలించుకుని చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం, రత్నసానుసరాసనం రజత.